జియ్యరు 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 చిన్న జియ్యారు వారు త్రిదండమే పట్టినారు త్రిదండి పీఠాధిపతులండి వీరు. జియ్యరు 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 చిన్న జియ్యారు వారు త్రిదండమే పట్టినారు త్రిదండి పీఠాధిపతులండి వీరు.
సగం దాకా కోవిడ్ వచ్చేదాకా ఈ ఒక్క రెండున్నరేళ్లలో సుమారు ఆరు లక్షల మందికి మనం రీచ్ కాగలిగాం. అంటే అంగన్వాడీ టీచర్స్ కనుక కలిస్తే మనతోటి ఇంత వేగంగా మన ప్రాంతాల్లో ఆరోగ్య సంరక్షణ మనం చేసుకోవచ్చు. అంచేత సార్ మీరు దృష్టి పెట్టి మీ దగ్గర ఉండే అంగన్వాడీ వాళ్ళకి ఈ కార్యక్రమాన్ని మనం వాళ్ళకి పరిచయం చేసి, అసలు ముందర వాళ్ళల్లో ఉండే హెడ్స్ ఉంటారు కొంతమందికి, వాళ్ళందరికీ పరీక్ష చేసి ఎంత అవసరం వాళ్ళకే చెప్పి, ఎందుకంటే మనం బలవంతంగా గవర్నమెంట్ ఆర్డర్ చేసి వెళ్ళి వీళ్ళతో పనిచేయండి అంటే వాడు ఏడుస్తూ పనిచేస్తారు. అలా వద్దు, వాళ్ళు దీన్ని ఇది మా సొంతం కార్యక్రమం అనుకుని చేయగలిగితే బాగా జరుగుతుంది. అది మేము మొట్టమొదటి అక్కడ వాళ్ళకి చేసామండి. ఇందులో మనకి కులం, మతం, జాతి అనే ప్రశ్న లేనే లేదు. ఎవరికైనా సరే ఆరోగ్యం అందరికీ కామనే కదా. అంచేత మనం అందరికీ పరీక్షలు చేయాలి, అందరికీ ఆరోగ్యం. ఇది మన వికాస్ తరంగిణి చేసే కార్యక్రమాల్లో ఒక ప్రధాన కార్యక్రమం. రెండవది, చిన్నపిల్లలు మన దేశానికి భవిష్యత్తు రేపొద్దున వాళ్లే, మన కుటుంబానికి భవిష్యత్తు వాళ్లే, మన రాష్ట్రానికి భవిష్యత్తు వాళ్లే. పిల్లల ఆరోగ్యం బాగుంటే అన్నీ బాగుంటాయి. ఆ పిల్లల ఆరోగ్యం కోసమని మనం ఒక స్వర్ణామృత ప్రాసము అని ఒక తేనె తయారు చేస్తారు. ఆ తేనె చుక్కలు వాళ్ళకి ఇస్తారు ప్రతి నెలలో. పుష్యమి నక్షత్రం నాడు, అంటే రేపు పునర్వసు, ఎల్లుండి పుష్యమి, నెలకు ఒకసారి వస్తుంది పుష్యమి. ఆ పుష్యమి నక్షత్రం నాడు కనుక వాళ్ళకి ఆ చుక్క పదహారేళ్ల లోపు పిల్లలు ఎవరైనా సరే వాళ్ళకి ఇమ్యూనిటీ ఒక మంచి స్ట్రెంగ్తన్ అవుతుంది, వాళ్ళకి మేధాశక్తి పెరుగుతుంది, ఏ రోగాలు రాకుండా తట్టుకోగలిగే శక్తి వాళ్ళలో పెరుగుతుంది. దాన్ని ఇమ్యూనిటీ బూస్టర్ అంటారన్నమాట. దాన్ని దానికి స్వర్ణామృత ప్రాసం అనే ఒక అద్భుతమైనటువంటి ప్రక్రియ అది ఆయుర్వేదంలో. అది మనం తయారు చేసి పిల్లలందరికీ మనం ఇస్తుంటే ఇప్పటిదాకా కొన్ని లక్షల మంది పిల్లలకి మనం ఇచ్చాం. మన ఆంధ్ర ప్రాంతంలో, తెలంగాణ ప్రాంతంలో కూడా మనం ఇచ్చాం దాన్ని. దాంతోపాటు చిన్న పిల్లలకి మంచి విద్య ఈవేళ లభించట్లేదు. మీకు ఎవరైనా ఓ పండు ఇచ్చారనుకోండి, మీరేం చెప్తారు? ఆ? ఎందుకు చెప్తారు? కృతజ్ఞత, రైట్? మరి ఈ జన్మనిచ్చింది ఎవరు? అమ్మా నాన్న. మీరు ఎప్పుడైనా అమ్మా నాన్న నాకు ఇంత మంచి జన్మనిచ్చారు thanks అన్నారండి? అలా అనాలి అని మీ చదువు చెప్తోందా?
దురదృష్టం కొద్దీ మన చదువులో ఇలాంటి ప్రాథమిక అంశాలు కూడా లోపించాయి. సరే, లోపించాయని వాళ్ళంటే లాభం ఏంటి? ఆ లోపాన్ని ఎవరో ఒకళ్ళు మనం తీర్చుకోవాలి కనుక మన వికాస తరంగిణి ప్రజ్ఞ అనే పేరుతోటి ఒక సిలబస్ తయారు చేసి విద్యాలయాల్లో ఉండేటటువంటి అధ్యాపకులకి దీని మీద అవగాహన కలిగించి, గవర్నమెంట్ టీచర్స్ అంటే త్వరగా ఒప్పుకోరు, అంచేత ప్రైవేట్ విద్యాలయాల్లో అయితే చక్కగా ఒప్పుకుంటారు. వాళ్ళ ద్వారా దీన్ని పది మందికి అందించే ప్రయత్నం చేస్తున్నాం. తెలంగాణలో సుమారు అక్కడ ఉండేటటువంటి ముప్పై వేల ప్రైవేట్ విద్యాలయాలు దీన్ని వాళ్ళు ఓన్ చేసుకుని టీచర్స్ ట్రైనింగ్స్ తీసుకుని వాళ్ళ పిల్లలకి నేర్పించే కార్యక్రమం ప్రారంభమైంది అక్కడ.
సూచన ప్రకారంగా మంచి సూచన చేశారు. మీరు రావడం మా అదృష్టం. దాంతోపాటు సూచన చేసి ఆ బాధ్యత నా సతీమణికి అప్పచెప్పారు. సతీమణికి అప్పచెప్పారంటే నేను సగ భాగమైన దాంట్లోనే. అందులోకి మీ దయ వల్ల, పెద్దల దయ వల్ల ఒక ఉన్నతమైన స్థానంలో ఉన్నాను నేను. మీరు ఇచ్చిన సూచన నాకు బాగా నచ్చింది, మంచిది. నేను తప్పనిసరిగా ప్రభుత్వ పెద్దలతో ముఖ్యమంత్రితో మాట్లాడి అంగన్వాడీ టీచర్స్ని మహిళలు కంబైన్ చేసి మీరు తెలంగాణలో ఏ విధంగా ప్రోగ్రామ్ సక్సెస్ చేశారో దానికోసం నేను మనస్ఫూర్తిగా ప్రయత్నం చేస్తామని చెప్పి మా ఆవిడ నేను కూడా మీకు మనస్ఫూర్తిగా. రెండోది ఏంటంటే, వచ్చే నెల పదిహేనో తారీఖు నుంచి అసెంబ్లీలో ఉంది, అసెంబ్లీ ఉంది నాకు, నేనే దానికి స్పీకర్ ఉన్నాను కాబట్టి ఈ పాయింట్ అసెంబ్లీలో కూడా సుదీర్ఘ చర్చించే ఏర్పాటు చేస్తాను. ఎందుకంటే అసెంబ్లీ చర్చిస్తే ప్రజలందరికీ కూడా అవగాహన వస్తుంది. తప్పనిసరిగా ఏమన్నా అనుమానం ఏమైనా తేడా పడాలి వస్తే మీకు మీ సలహా తీసుకొని మన వికాస తరంగాని వాళ్ళ సలహా తీసుకొని వాళ్ళతో పాటు మేము కూడా ఫాలో అవుతామని చెప్పి మనం చేస్తాను. ఇంకొక విషయం ఏంటంటే, ఒక విషయం మొన్న ఒక మీటింగ్లో మాట్లాడాను స్వామి ఒక సబ్జెక్ట్ మీద. కొంతమంది బాగా మాట్లాడేవాళ్ళని ప్రశంసలు ఇచ్చారు, కొంతమంది ఏమన్నారంటే అలాగే ఎందుకు మాట్లాడావు అన్నారు. ఏంటి ఆ సబ్జెక్ట్ మీరు చెప్పాలి మరి, తప్పు రైట్. నాకు నాకైతే ఒక మహిళా మీటింగ్ అయింది అనకాపల్లిలో, దాన్ని నన్ను పిలిచారు. పిలిస్తే ఏమన్నానంటే మాట్లాడుతూ మహిళల గురించి మాట్లాడుతూ మహిళలు ముందు రావాలి అని చెప్పుకుంటూ మా మా ధోరణిలో లాస్ట్లో మాట అన్నాను స్వామి, మగవాళ్ళకి భగవంతుడి ఆశీర్వాదం ఉంటే భార్య కంటే భర్త ముందు చచ్చిపోవాలన్నాను. ఎందుకన్నాను కూడా చెప్తానండి. రేపు భార్య లేకపోతే ముసలితనంలో భర్తను చూసేవాళ్ళు దిక్కెక్కడ ఉన్నారు చెప్పండి. అందుకే పెద్దలు కూడా ఆ రోజు పెళ్లి చేసుకున్నప్పుడు భార్య వయసు చిన్న వయసు పెట్టి భర్త వయసు పెద్ద వయసు పెట్టారు. అంటే నేను అనుకున్నా సార్, నేను సామాన్యుడు, నేను
కానీ వాళ్ళ ముందు పోవాలి, ముందు మేము.
అది కాదు, కాదు. మీరు అనక మీరు అనకూడదు. మీరు ఇలాంటి పెద్దవాళ్ళకి అందరి ఆశీస్సులు కావాలి. అంటే నేనేమన్నానంటే ఆ వయసులో భర్త వయసులో మంచం మీద పడుకుంటే ట్యాబ్లెట్ ఇవ్వడం కానీ ఏం చేసినా భార్య లేకపోతే ఎవరు చేస్తారు? అంటే ఆ ద్వారంలో అన్నాను తప్పించి వేరే ద్వారంలో అనలే. అంటే మీరు ఇచ్చిన బాధ్యత వహిస్తామండి తప్పనిసరిగా. మీ మీతో కాంటాక్ట్లో ఉండి మీ సం మన సంస్థతోటి కాంటాక్ట్లో ఉండి దీన్ని అమలు చేయడం కోసం అది కూడా బాబు గారు చెప్తాను కోసం ఈ ఈ ఆపరేషన్ చెకప్ చేసుకున్న కార్డు ఎవరి దగ్గర ఉందో వాళ్ళకే ప్రభుత్వం తాలూకు పథకాలు వస్తాయి, లేకపోతే రావు అని చెప్పారు. అప్పుడు కొంచెం ఇంట్రెస్ట్ వస్తుంది. మీరు అనుకున్నటువంటి ఏదైతే మీరు అనుకుంటున్నారో అది విజయవంతం అవడానికి.